అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం అభద్రతాభావం నుంచి ఎలా బయటపడాలి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. అభద్రతాభావం అనేది ఒక రకమైనటువంటి భావోద్వేగం, అంటే ఒక ఎమోషన్. ఈ ఎమోషన్ వల్ల చాలా నష్టం జరుగుతుంది మనిషికి. అంటే ఇన్సెక్యూరిటీ కాంప్లెక్స్, తన గురించి అందరూ తప్పుడుగా మాట్లాడుకుంటున్నారనో, లేదా ఎవరు ఏది మాట్లాడుకున్నా తన గురించే మాట్లాడుకుంటున్నారేమో అని, తనకి విలువ లేదని, తనను ఎవరూ ప్రేమించట్లేదని, గౌరవం లేదని, ఇలా తనంతట తానే మదన పడిపోయి బాధపడిపోయి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవటం అనేది దీని యొక్క లక్షణం. ఎందుకని అలా ఉంటుంది అంటే తన మీద తనకి నమ్మకం లేకపోవటం, విశ్వాసం లేకపోవటం, తనను తాను తక్కువగా అంచనా వేసుకోవటం, ఎవరు ఏది సలహా ఇచ్చినా సూచన ఇచ్చినా తను విమర్శిస్తున్నారని ఫీల్ అవటం, అది మంచిదై ఉండొచ్చు, కానీ దాన్ని చాలా వ్యక్తిగతంగా తీసేసుకోవటం, నన్ను కావాలనే అంటున్నారు, కావాలనే ఇలాగా క్రిటిసైజ్ చేస్తున్నారు, నన్ను టార్గెట్ చేసేసారు, ఇలాంటి మాటలు మనం వింటూ ఉంటాం. అంటే అభద్రతా భావానికి ఎవరైతే గురైపోతారో వాళ్ళు చాలా తక్కువ అంచనా వేసుకుంటారు వాళ్ళ గురించి, ఎక్కువ వాళ్ళని వాళ్ళే విమర్శించుకుంటూ ఉంటారు. నేను ఇలా చేయబట్టే ఇలా అంటున్నారు, నేను తప్పు చేయబట్టే ఈ రకంగా మాట్లాడుతున్నారు, నేను చేస్తున్న దాంట్లో తప్పులు ఉన్నాయేమో, వీళ్ళ పని నా తప్పుల్ని ఎత్తి చూపించడమే, ఇంకా ఉద్యోగం పోతుందేమో, నన్ను వదిలేస్తారేమో, నన్ను గ్రూప్లో కలవనివ్వరేమో, ఇలా రకరకాలైనటువంటి భావాలు. ఇటువంటివి మనం జాగ్రత్తగా ఏ లక్షణమైనా మనకు కనిపిస్తూ ఉంటాయి. అంటే ఎలా ఉంటాయంటే ఇవి, ఎవరైనా ఒక ఉద్యోగం సంపాదించారు, సక్సెస్ అయ్యారనుకోండి, నీతో పాటు నువ్వు పరీక్ష రాసావు, వాళ్ళు కూడా పరీక్ష రాశారు, వాళ్ళ సక్సెస్ని మనం యాక్సెప్ట్ చేయలేకపోవటం, అంటే పోల్చుకుంటాం మనం వాళ్ళతో. చూడు వాళ్ళకి వచ్చింది నాకు రాలేదు, నేను అంత సమర్థుడిని కాదు, లేదా నాకు అంత అదృష్టం లేదు, ఇలాగ అనేసుకోవటం. అంటే ఎదుటి వ్యక్తి యొక్క ఆ సక్సెస్ని మనం యాక్సెప్ట్ చేయకపోవటం, అంగీకరించకపోవటం, వాళ్ళతో పోల్చుకోవటం, మనం తక్కువ చేసుకోవటం, ఇటువంటి లక్షణాలు కూడా ఉంటాయి ఇందులో. సో ఇటువంటి ఎక్కడైనా మనకి అటువంటి లక్షణాలు మనకు కనిపిస్తూ ఉంటే, అలా బాధపడుతూ ఉంటే, నన్ను ప్రేమించట్లేదు, నేనంటే అసలు వాళ్ళకి విలువ లేదు, గౌరవం లేదు, ఇలాంటి కనుక మనకి ఎక్కడైనా అనిపిస్తూ ఉంటే కొంచెం మనం ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోవడం, తక్కువగా చేసి మాట్లాడుకోవడం తగ్గించుకోవాలి. ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవాలి. నేను కూడా సాధించగలను, నాకు కూడా తెలివితేటలు ఉన్నాయి అనే ఆ పాజిటివ్నెస్ అనేది మనిషి అలవాటు చేసుకున్నప్పుడు మాత్రమే దీని నుంచి బయటపడగలుగుతాం. మనిషి ఎప్పుడు కూడా బిజీగా ఉండాలి, ఏదో ఒక పని పెట్టుకొని, ఏదో ఒక లక్ష్యం పెట్టుకొని ఆ లక్ష్యం కోసం పనిచేయడం అనేది మనిషి అలవాటు చేసుకోవాలి. నా జీవితం నా ఇష్టం అనేటువంటి ఒక ఆ భావానికి కూడా మనిషి రావాలి.
ఎందుకంటే నిన్ను నువ్వు ప్రేమించుకున్నప్పుడు, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యాన్ని నువ్వు ప్రేమించినప్పుడు మాత్రమే మనం సక్సెస్ సాధించగలుగుతాం. ఎదుటోళ్ళ కోసం ఆలోచించుకుంటూ కూర్చొని, ఎదుటివాడితో పోల్చుకుంటూ కూర్చొని, నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకుంటూ కనుక ముందుకెళ్తే ఏది మనం సాధించలేం. అందుకని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకో, నిన్ను నువ్వు ప్రేమించడం నేర్చుకో, ఒక లక్ష్యాన్ని పెట్టుకుని ఆ లక్ష్యం దిశగా పయనించేటటువంటి ప్రయత్నం చేయి. ప్రతిదాన్ని వ్యక్తిగతంగా తీసుకోవటం అనేది మానే. ఎవరైనా నీకు ఏదన్నా ఒక మాట చెప్తే, ఎవరైనా నువ్వు సరిగ్గా చదవట్లేదు, బాగా చదివితేనే నువ్వు అనుకున్నది సాధించగలుగుతావు అని అంటే అది మంచిగా తీసుకో. నీకు ఒక సూచన ఇచ్చినట్టుగా, సలహా ఇచ్చినట్టుగా, నిన్ను ప్రేమించి మాట్లాడినట్టుగా, నీ శ్రేయస్సు కోరుకుని మాట్లాడినట్టుగానే తీసుకో తప్పించి నన్ను విమర్శించాడు, కావాలని నన్ను అన్నారు అని కనుక నువ్వు భావిస్తే మనం దాని నుంచి బయటపడలేం. సో ప్రతిదాన్ని పాజిటివ్గా తీసుకోవటం, ప్రతిదీ కూడా వ్యక్తిగతంగా తీసేసుకోకుండా ఉండటం, మన జీవితం గురించే మాట్లాడతారు ఎవరు మాట్లాడినా, నా మంచి గురించే మాట్లాడతారు ఎవరు మాట్లాడినా అనేటువంటి భావానికి రావటం, అంటే నన్ను విమర్శిస్తున్నారని కాకుండా. అలాగే ఎదుటివాడు సక్సెస్ అయ్యాడు అని అంటే ఆ సక్సెస్ అవటానికి మనకన్నా ఎక్కువ కష్టపడి ఉంటాడు, మనకన్నా ఎక్కువ సమయాన్ని వెచ్చించి ఉండి ఉంటాడు, అందుకనే తను బాగా ప్రిపేర్ అయ్యాడు కాబట్టి తను సక్సెస్ అయ్యాడు అని అనుకోవాలి. జీవితంలో పైకి వచ్చిన వాళ్ళ విషయంలో కూడా అంతే, తను అదే పనిగా లక్ష్యాన్ని పెట్టుకుని లక్ష్యం కోసం నిరంతరం ప్రయత్నం చేసి జీవితాన్ని అంతటిని త్యాగం చేసి సక్సెస్ సాధించాడు అని అనుకోవాలి తప్పించి నాకెందుకు రాలేదు, వాళ్ళకెందుకు వచ్చింది అని కూర్చొని ఆడడం అనేది సరైనది కాదు. ఇక గౌరవం ఎదుటి వ్యక్తి మనకి ఇవ్వడం ఏంటి, మనం సంపాదించుకోవాలి. అది మన యొక్క ప్రవర్తన బట్టి, మన మాటను బట్టి, మన డిసిప్లిన్ బట్టి, నువ్వు పెట్టుకున్నటువంటి పనిని బట్టి మన గౌరవాలు వస్తాయి. ఆ గౌరవం మనం సంపాదించుకోవాలి. వాళ్ళు ఇవ్వట్లేదు వీళ్ళు ఇవ్వట్లేదు అని బాధపడకూడదు. విలువ మనం సంపాదించుకోవాలి. అది కేవలం మనం చేసే పనుల వల్ల, మనం మాట్లాడిన మాటల వల్ల, మనకున్నటువంటి లక్ష్యం పట్ల, నువ్వు ఎవరితో తిరుగుతున్నావు వాళ్ళ పట్ల, నీ ఆలోచనల పట్ల, వీటి మీద ఉంటుంది గౌరవం కానీ విలువ కానీ ఇవన్నీ కూడా. ఇక ప్రేమ, నువ్వు ప్రేమిస్తే ఎదుటి వ్యక్తి ప్రేమిస్తాడు. ఇది రెండు వైపుల నుంచి వచ్చేది. నువ్వు ఎప్పుడూ కూడా ప్రేమగా ఉండడం నేర్చుకో, మంచిగా మాట్లాడడం నేర్చుకో, అందరితో సఖ్యతగా ఉండడం నేర్చుకో, ఖచ్చితంగా ఆటోమేటిక్గా అది రిటర్న్ వస్తుంది, అందులో అనుమానం ఏమీ లేదు. అందుకని ఇన్సెక్యూరిటీ నుంచి బయటపడండి. నాకు ఉద్యోగం పోద్దాం, ఎందుకు పోద్ది? నువ్వు కష్టపడి పని చేసినప్పుడు తీసేయరు కదా. నువ్వు కష్టపడి నీకు అప్పగించిన బాధ్యత నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తుంటే ఎందుకు పోతుంది ఉద్యోగం? పోదు. అంటే ఇటువంటివన్నీ కూడా నువ్వు కాన్సన్ట్రేషన్ ఎంతసేపు నువ్వు చేస్తున్న పని మీద, నువ్వు పెట్టుకున్నటువంటి లక్ష్యం మీద, నీ ఆలోచనల మీద, వీటి మీద పెట్టు ఫోకస్ అంతా. దాని మీదే నువ్వు ముందుకెళ్ళు, నిరంతరం అదే ప్రయత్నం చేయి, సక్సెస్ సాధించే ప్రయత్నం చేయి, కష్టపడడం నేర్చుకో. ఇవన్నీ నువ్వు చేసుకుంటూ వెళ్తే ఎవరు ఎవరికి విలువ ఇవ్వకపోవటం, గౌరవం ఇవ్వకపోవటం, పనిలోని తీసేయటం ఇవన్నీ జరగవు. ఇవి కాకుండా మనం కష్టపడకుండా మిగతా ఏమైనా ఆలోచిస్తేనే సమస్య వస్తూ ఉంటుంది. సో పూర్తిగా ఆత్మవిశ్వాసంతో ఉండు, నీ మీద నమ్మకంతో ఉండు, నిన్ను నువ్వు ప్రేమించుకో. ఎక్కువ నిన్ను విమర్శించేసుకోవద్దు, అది తప్పు. ప్రతి చిన్నదానికి నిన్ను నువ్వే తిట్టేసుకొని ఎంతవరకు తిట్టుకోవాలి అంతవరకే. ఎంతవరకు నువ్వు సరిగా లేవో దాని గురించి ఆలోచించాలి. విపరీతంగా అతి చేస్తే మాత్రం ఇబ్బంది అనేది వస్తుంది. అతి విశ్వాసము తప్పే, ఆత్మవిశ్వాసం లేకపోవడం కూడా తప్పే. దేనికన్నా ఒక బ్యాలెన్స్ అనేది ఉండాలి. పోల్చుకోవడం మానే ఈరోజే. నీ జీవితం నీది, నీకున్న తెలివితేటలు నీవి, నీకున్న నైపుణ్యాలు నీవి, నీ లక్ష్యాలు వేరు, ఎదుటోడు వేరు, మనం వేరు, ఎవడికి ఆడే ప్రత్యేకం. నిన్ను నువ్వు జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకొని ఎదగడానికి ప్రయత్నం చేయి. కాబట్టి ఈ అభద్రతాభావం పోవాలంటే ఈ విషయాలు మీరు గమనించండి. ఎవరితోనూ పోల్చుకోకండి, దేన్ని వ్యక్తిగతంగా తీసుకోకండి. విమర్శల్ని, సద్విమర్శల్ని యాక్సెప్ట్ చేయండి. ఆ విమర్శలు తప్పుడు విమర్శలు అయితే దాన్ని విడిచిపెట్టడం నేర్చుకోండి. ఈ లక్షణాలు కనుక మనం అలవాటు చేసుకొని ముందుకు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఈ అభద్రతా భావం నుంచి బయటపడతాం. నీకంటూ ఒక గుర్తింపు, నీకంటూ ఒక ప్రత్యేకత ఖచ్చితంగా సమాజం ఇస్తుంది, అందులో అనుమానమే లేదు. కష్టపడడం నేర్చుకోవాలి, లక్ష్యాన్ని పెట్టుకొని ముందుకెళ్ళాలి. మంచి ఆలోచనలు, మంచి మాటలు, మంచి పనులు ఎప్పుడూ చేయడం అనేది అలవాటు చేసుకుంటే ఈ అభద్రతా భావం నుంచి మనం సులువుగా బయటపడగలమని తెలియజేస్తూ పాజిటివ్గా ఆలోచించండి. ప్రతి దాంట్లోనూ మంచిని చూడండి, పాజిటివ్గా ఆలోచించండి, ఖచ్చితంగా సక్సెస్ అనేది వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి మీరు ఆచరిస్తారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's GANDHIGIRI YouTube channel.